ఈ ప్రపంచంలో దేవుడు కనిపించని ఆలయం ఒకటి ఉందంటే మీరు నమ్మగలరా? ఇక్కడ దర్శనం కన్నా అనుభవమే ఎక్కువ. ఇక్కడ అడుగుపెట్టిన తర్వాత దేవుడు ఎవరు అనే ప్రశ్న కాదు. Chidambaram ఒక పట్టణం కాదు, ఒక రహస్యం. శతాబ్దాలుగా మాట్లాడకుండా మనిషిని ప్రశ్నిస్తున్న స్థలం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ తెలుసుకోకుండానే ఒక అజ్ఞాత ప్రయాణం మొదలుపెడతారు. శివుడు పంచభూతాలలో ప్రతిరూపంలో దర్శనమిస్తాడు. భూమిగా తంచిలో, నీటిగా తిరువానైకావల్లో, అగ్నిగా తిరువణ్ణామలైలో, వాయువుగా శ్రీకాళహస్తిలో. కాని ఆకాశం? ఆకాశం కనిపించదు. అందుకే ఆకాశానికి ప్రతిరూపంగా శివుడు ఇక్కడ కనిపించకుండా ఉన్నాడా? Chidambaram లో శివుడు ధ్యానంలో లేడు, యుద్ధంలో లేడు. అతను నాట్యం చేస్తున్నాడు, నటరాజుడిగా. ఈ నాట్యం ఆనందం కోసం కాదు, ఇది బ్రహ్మాండం పనిచేసే విధానం. సృష్టి, స్థితి, లయ మూడూ ఒకే క్షణంలో. శివుడి పాదాల కింద ఒక ఆకృతి ఉంటుంది. అతడు శత్రువు కాదు, అతడు రాక్షసుడు కాదు, అతడు మన అజ్ఞానం. శివుడు చెబుతున్న సందేశం స్పష్టం. దేవుడిని చేరాలంటే ముందు మన అజ్ఞానం నలగాలి. ఆలయ గోడలపై 108 నాట్యభంగిమలు. ఇవి కళ మాత్రమేనా, లేదా శరీరంలో శక్తి ప్రవహించే మార్గాలా? నాట్యం, యోగం, శాస్త్రం ఇక్కడ మూడూ విడివిడిగా లేవు, అన్నీ ఒక్కటే. ఇప్పుడు అసలు రహస్యానికి దగ్గర పడుతున్నాం. గర్భగుడి, బంగారు తెర. తెర తొలగిస్తే విగ్రహం ఉండాలి. కాని ఇక్కడ విగ్రహం లేదు, కేవలం ఖాళీ. దానినే చిదంబర రహస్యమంటారు. ఖాళీ అంటే ఏమీ లేనిదా, లేదా అన్నీ ఉన్న స్థితియా? ఆధునిక భౌతికశాస్త్రం చెబుతుంది, శూన్యమే శక్తికి మూలం. అంటే వేల సంవత్సరాల క్రితమే శివుడు ఈ సత్యాన్ని సూచించాడా? డమరుకనాదం సృష్టిని ప్రారంభిస్తుంది, కాని చివరికి మిగిలేది మౌనం.
ఈ ఆలయం చెప్పేది ఒక్కటే: నిజమైన జ్ఞానం శబ్దంలో కాదు, మౌనంలో ఉంటుంది. రాజ్యాలు మారాయి, సామ్రాజ్యాలు కూలాయి, కాలం ముందుకెళ్ళింది. కాని Chidambaram ఇప్పటికీ అదే ప్రశ్న అడుగుతోంది. ఎందుకంటే ఇది రాతితో కాదు, సత్యంతో నిలబడింది. ఇక్కడ మీరు దేవుడిని చూడరు, కాని ఏదో లోపల కదిలిపోతుంది. ఆ అనుభవం బయట కాదు, మీ లోపల మొదలవుతుంది. శివుడు చెబుతున్న సందేశం ఇదేనా? దేవుడు విగ్రహంలో కాదు, ఆలయంలో కాదు, మనలో ఉన్న శూన్యంలోనే ఉన్నాడని. Chidambaram ఒక ఆలయం కాదు, మనిషి తనలోని ఖాళీని దైవంగా గుర్తించిన క్షణం.